జోహార్ వడ్డే ఓబన్న, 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 జోహార్ వడ్డే ఓబన్న.
పేరు కనిపించారు కదా. ఓకే.
ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న. వడ్డెల నాయకత్వం, వడ్డెల ఐక్యత, వడ్డెల ఐక్యత, వడ్డెల ఐక్యత. జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న. వడ్డెల ఐక్యత, వడ్డెల ఐక్యత, వడ్డెల ఐక్యత, వడ్డెల ఐక్యత.
ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలు, హైకోర్టు అడ్వకేట్. ఈరోజు ఎంతో మనకి వడ్డే ఓబన్న గారి 179వ వర్ధంతి కార్యక్రమం రాష్ట్రం మొత్తం వడేరాజులు అన్నదమ్ములందరూ జరుపుకుంటా ఉన్నారు. ఎందుకంటే స్వాతంత్ర సమరంలో ఒక సైన్యాధ్యక్షుడిగా వీరోచిత ఒక చరిత్ర ఉంది, రాజుల చరిత్ర. అంత వీరుడు ధీరశాలి అయిన వడ్డే ఓబన్న గారిని ఈరోజు మనం స్మరించుకుంటూ ఉన్నాము. కాబట్టి ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు కడప జిల్లాలో మన వడేరాజులు అన్నదమ్ములందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెద్దలు ఏర్పాటు చేసినందుకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. ఏంటంటే ఈరోజు మనకి యూనిటీ లేదు. అన్ని కులాల్లో కూడా యూనిటీ ఉంది. ఒక ఓసీల్లో ఉంది, ఒక ఎస్సీల్లో ఉంది, వేరే అన్ని కులాల్లో యూనిటీ ఉంది. కానీ మన కమ్యూనిటీలో మాత్రం యూనిటీ లేదు. కాబట్టి ఈ వడ్డేరాజులు అన్నదమ్ములందరూ కూడా యూనిటీగా ఉంటే మనం ఏదైనా సాధించుకుంటాము. మనం ఎస్సీ సాధన కానివ్వండి, అలాగే రాజ్యాధికారం కానివ్వండి, మనం అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నాం. కాబట్టి యూనిటీగా ఉండి అన్ని సాధించుకుందాము. అలాగే ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం టీడీపీ వాళ్ళని మనం టికెట్లు అడుగుదాము, పార్టీకి సంబంధించిన వాళ్ళని, అలాగే వైసీపీ వాళ్ళని అడుగుదాము. వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి, 29 ఎలక్షన్ ఎన్నికలు కానివ్వండి, మనకి రాజకీయంగా మాకు కూడా అవకాశం కల్పించండి, మేము కూడా పోటీ చేస్తామని అడుగుదాము. వాళ్ళు ఎవరు ఇవ్వకపోతే, వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా కానీ మన వాళ్ళని నిలబెట్టుకొని మన జెండాలు పక్కన పెడదాము. మన ఎజెండా ఏంటంటే మనం ఎవరైతే మన కమ్యూనిటీ వాళ్ళని నిలబెడతామో వాళ్ళని గెలిపించడానికి మనం అందరం సమిష్టిగా కృషి చేద్దాము. జోహార్ వడ్డే ఓబన్న.
జోహార్ వడ్డే ఓబన్నకు.
జోహార్ వడ్డే ఓబన్న.
జోహార్ వడ్డే ఓబన్నకు.
సాధిస్తాం, సాధిస్తాం రాజ్యాధికారాన్ని.
సాధిస్తాం,
సాధిస్తాం రాజ్యాధికారాన్ని చెప్పి కొంతమంది ప్రకటన విడుదల చేశారు. ముఖ్యంగా సంఘంలో కానీ కులంలో కానీ ఎవరైనా కానీ ప్రత్యేక సంఘాన్ని ఏర్పాటు చేసుకునేదానికి ప్రజాస్వామ్య దేశంలో హక్కు అనేది ఉంది.
ముఖ్యంగా అందరినీ కలుపుకోవాలి, అందరినీ కలుపుకెళ్ళి అందరినీ అభిప్రాయం సేకరించి ముందుకెళ్తేనే ఏదైనా మనుగడ కొనసాగించేదానికి అవకాశం ఉంది. నేను దాదాపు గత ఎలక్షన్స్ బిఫోర్ నుంచి నేను జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నప్పుడు వాళ్ళు ఎవరైతే నిన్న అధ్యక్షులుగా కార్యదర్శులుగా కార్యవర్గం ఎన్నుకున్నారో వారికి సంబంధించి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు కష్టపడి పనిచేయండి కులం కోసం, మేము కష్టపడి పనిచేస్తాం కులం కోసం. ఇంకొకటి, ఈ కులానికి సంబంధించి ముఖ్యంగా ఈ అధ్యక్షుడిగా నేను ఈరోజు ఉండొచ్చు లేకపోవచ్చు, ఎవరే పర్మనెంట్గా ఒకే అధ్యక్షుడు ఉండాలని ఎక్కడ రూల్ లేదు. డెఫినెట్గా సర్టన్ పీరియడ్ అయిన తర్వాత డెఫినెట్గా మార్చుకుంటూ పోవాలి. ఓకే, దాదాపు ఆ పదవిని పట్టుకుని ఎవరు వేలాడడానికి అవకాశం లేదు. కానీ ఒక వ్యక్తి చెప్తాను ఇమీడియట్గా తీసేసేసి ఉన్నట్టు మూలంగా తీసేసేసి ఇంకో కొత్త వ్యక్తిని పెట్టడం అన్నది అన్యాయం అని చెప్తున్నా. ముఖ్యంగా 19 మంది కార్యవర్గ సభ్యులు ఉన్నారు మాకు ఈ సంఘంలో. దాంట్లో మొన్న అటెండ్ అయినది కేవలం 5-6 మంది మాత్రమే అటెండ్ అయ్యారు. రిమైనింగ్ 50 మెంబర్స్ దాకా ఇంకా అటెండ్ కావాలి. నేనేం చెప్తానంటే కార్యవర్గాన్ని అందరినీ ఏర్పాటు చేసి అందరినీ మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకొని అధ్యక్షుని ఎన్నుకోవడం అన్నది ప్రజాస్వామ్యయుతంగా జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జిల్లా వ్యాప్తంగా ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్నటువంటి 10 మంది 20 మంది జిల్లా అధ్యక్షుని డిసైడ్ చేయడానికి కుదరదు. మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి అందరికీ ప్రాతినిధ్యం ఇచ్చి అందరినీ పిలిపించి అందరి అభిప్రాయాలు తీసుకొని ఆ అభిప్రాయాల మేరకే జిల్లా అధ్యక్షుడు ఉండాలి. నేను కావాలంటే నేను రేపు రాబోయే మీటింగ్ త్వరలో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఆ మీటింగ్లో నేను తప్పుకుంటాను డెఫినెట్గా. నేను దాదాపు మీరు వద్దనంటే డెఫినెట్ నాకు నేను ఇక్కడ పనిచేయాలని నాకు కూడా లేదు. నేను ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా 10 మంది మేలు జరుగుతుందంటే డెఫినెట్గా నేను ఏ త్యాగానికైనా నేను సిద్ధంగా ఉన్నా. మీరు ఇప్పుడు మనం అందరం ఇప్పుడు వడ్డే ఓబన్న గారికి ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మనం ఈరోజు ఆయన నివాళులు అర్పిస్తున్నామంటే ఆయన త్యాగం గొప్పది కాబట్టే ఆయన ఈరోజు చిరస్థాయిగా నిలబడిపోయాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సంఘంలో ఉన్నటువంటి కులంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ త్యాగానికి ముందుండాలి. ఈరోజు నేను దాదాపు దేనికి సంబంధించి అయినా కానీ నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నేను సంఘానికి సేవ చేశానే కానీ సంఘానికి సంబంధించి ఎక్కడైనా ఒక 10 రూపాయలు కానీ ఏదన్నా నేను ఇంతవరకు ఆశించలేదు. కాబట్టి రేపు త్వరలో అందరి అభిప్రాయాలు సేకరించి జిల్లా అంతటా అందరినీ పిలిపించి కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకొని దాదాపు ప్రజాస్వామ్యయుద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఖచ్చితంగా అందరూ ఒక అధ్యక్షుడిని దించాలంటే ఒక వ్యక్తికి సరిపోకపోతే ఇమీడియట్గా దించేసి నువ్వు వెళ్ళిపో ఇంకోటి పెడతానని చెప్పినటువంటి సిస్టాన్ని మార్చాలనే ఉద్దేశంతోనే మేము ముఖ్యంగా అందరినీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ముఖ్యంగా నేను ఇంతవరకు దాదాపు ఏ పార్టీకి సంబంధించి మేము చేసినా కానీ ప్రజల యొక్క కులం యొక్క శ్రేయస్సు కోరే దానికి కట్టుబడే పనిచేశాం. వ్యక్తిగత ప్రయోజనాలను పక్కన పెట్టండి, కులం యొక్క ప్రయోజనాలకు ముందుకు తీసుకురండి. వ్యక్తిగత ప్రయోజనాలు అన్నది అశాశ్వతం, కుల ప్రయోజనాలు అన్నది శాశ్వతం. శాశ్వతం కోసం మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి మీకు నేను అందరికీ పత్రికా ముఖంగా నేను కోరుకునేది ఏంటంటే, త్వరలో జరగబోయే జిల్లా అధ్యక్షుల ఎన్నికల్లో అందరూ పార్టిసిపేట్ చేయి దాదాపు వాళ్ళ అభిప్రాయాలు స్వీకరించి మంచి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ మంచి వ్యక్తిని ఎన్నుకొని దాదాపు కులం కోసం అందరూ కష్టపడి పనిచేయవలసిందిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా వడ్డెర సంఘం నాయకులు, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి 179వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అదేవిధంగా లాంఛనంగా ప్రభుత్వం లాంఛన కార్యక్రమం కూడా కలెక్టర్ ఆఫీస్లో జరిగింది. కానీ స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తన స్నేహితుడైన నరసింహారెడ్డి ఆధ్వర్యంలో బ్రిటిష్ వారితో పోరాటం చేసి స్వాతంత్రం కోసం ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి వడ్డే ఓబన్న. ఆ పోరాటంలో స్వాతంత్రం కోసము ఈ దేశం కోసం త్యాగం చేసిన వ్యక్తి వడ్డే ఓబన్న గారు 39 సంవత్సరాల వయసులోనే ఆయన మరణించడం జరిగింది. అటువంటి త్యాగమూర్తికి ఈ దేశాన్ని కాపాడేదానికి ఈ బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టి స్వాతంత్రం కోసం పోరాడిన సమరయోధుడు వడ్డే ఓబన్న గారికి ఈరోజు వర్ధంతి నివాళులు సమర్పించుకుంటున్నాము వడ్డెర జాతి అందరు కూడా. అదేవిధంగా వడ్డెర్లు వెనుకబడి, చాలా వెనుకబడిన జాతి వడ్డెర్ల జాతి. ఆ జాతిని ముందుకు తీసుకుపోదామని ఎన్నో సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్నాం. కానీ ఎస్టీ జాబితాలో చేర్చాలా, మాకుండే హక్కులు మాకు కలగాలి, ఆ హక్కులు కల్పించుకునేదానికి ప్రభుత్వాలు అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి కానీ అన్ని ప్రభుత్వాలతో పోరాటం చేస్తున్నామే కానీ ఏ ఒక్క ప్రభుత్వం కూడా వడ్డెర్లను గుర్తించిన పాపాన పోలేదు. కాబట్టి వడ్డెర్ల యొక్క ఐక్యత లేకపోవడమే దీనికి నిదర్శనం. కాబట్టి వడ్డెర్లు ఐక్యతగా ఉండాలని ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వడ్డెర కులస్తుని అందరూ కూడా మేము పేరు పేరున వేడుకుంటున్నాము. అందరం ఐక్యతగా పనిచేస్తేనే మన జాతిని మనము ఎస్టీ జాబితాలోకి చేసుకునేదానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాము. నిన్న ఒక కమిటీ వడ్డెర సంఘానికి అయితే ఐక్యత లేకుండా ఎవరి పార్టీకి వాళ్ళు నేను అధ్యక్షుడిని నేను అధ్యక్షుడిని అని వేసుకుంటూ పోతూ వడ్డెర జాతి యొక్క ఐక్యతను విడదీసుకొని చెల్లా అయిపోయేదానికి కొంతమంది దుష్టులు, కొంతమంది స్వార్థపరులు ఈ విధంగా జాతిని విడగొడుతున్నారు. నేనేమంటున్నానంటే, ఒక అధ్యక్షుని ఎన్నుకునేటప్పటికి జిల్లా నలుమూలల అందరికీ కూడా తెలియజేసి పత్రికా ప్రకటన ఇచ్చి కొన్ని వందల మందితో కాన్స్టిట్యూషన్కు 100 మంది వచ్చేట్టుగా అందరినీ కూడా పిలిపించి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకునేదానికి ఎక్కడ కూడా ఆనవాయితీ. మేము 25 సంవత్సరాల నుంచి మేము చేసే కార్యక్రమాలు ఒక మామూలుగా చేయాల్సింది ఏంటంటే, ఒక అధ్యక్షుడు 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు పనిచేస్తారంటే చేసేవానికి మనం జాతి కోసం పనిచేసేవానికి మనం ఎంతైనా సపోర్ట్ చేస్తాం. అటువంటి వ్యక్తి మనకు కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. కానీ మీరే మీరే నలుగురు మాట్లాడుకొని కొంత స్వార్థపరులకు మీరు మాట్లాడుకొని మీరే తీసేసుకోవడం, మీరే కొంతమంది ఎక్కడ ముక్కు ముఖం తెలియని వ్యక్తుల్ని తీసుకొచ్చి మీరు కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం ఇది సబబు కాదు. కార్యవర్గాన్ని, నూతన కార్యవర్గాన్ని జిల్లా అధ్యక్షుని ఎన్నుకునేటప్పుడు జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క మండలానికి ఇన్ఫార్మ్ చేసి సీనియర్ నాయకులు ఉంటారు, అందరిని కూడా పిలిపించి అందరి ఆదేశాల మేరకు అందరి వాళ్ళ యొక్క అనుభవాలు వాళ్ళ సలహాలు తీసుకొని మన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుంటే ఎవరు ఈ కార్యవర్గంలో పనిచేస్తారు అటువంటి వాళ్ళని తీసుకొని చేస్తే ఈ కార్యవర్గం ముందుకు వెళ్తుంది. లేకుండా మీ స్వార్థం కోసము మీరు నలుగురే ఇక్కడ నలుగురే కూర్చొని మీరు మాట్లాడుకుని మీరు మేము కమిటీ అని ఏర్పాటు చేసుకుంటే అది కమిటీ కాదు. జిల్లా వ్యాప్తంగా అందరికీ తెలియజేసి తర్వాత కమిటీని ఏర్పాటు చేస్తాము.
యోధుడు, వడ్డెర జాతి ముద్దుబిడ్డ వడ్డె ఓబన్న గారి 179వ వర్ధంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి రాష్ట్రం నుంచి అతిథిగా వచ్చినటువంటి హైకోర్టు అడ్వకేట్ వేముల బేబీ రాణి గారికి ఈ సభ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా వడ్డెర జాతి అనేది వడ్డెర్లు ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఉండాలని కోరుకునే వాళ్ళు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కోరుకుంటారు. నాన్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ సంఘం అంటే ఏంది తెలియదు, అజెండా అంటే తెలియదు, ఏమి తెలియని వ్యక్తులు సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సంఘాన్ని భ్రష్టుపడిస్తున్నారు. వాళ్ళలో ఒక శకులు ఉంటారు కొందరు. 20 ఏళ్ళు సంవత్సరానికి ఒక ప్రెసిడెంట్ దించడము, ఒక ప్రెసిడెంట్ ఎక్కడము, వాళ్ళ బాపతి కోసము వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ కడప జిల్లాలో ఇంతవరకు జరిగిన అనువాయితీ అదే జరిగేది. కానీ ఇప్పటి నుంచి సిస్టమేటిక్ మారుస్తాము, కొన్ని రోజులు ఓపిక పట్టానని చెప్పి గ్రూపులో కానీ పెట్టాము. ఆ ఓపిక లేదు. 10 మంది కూర్చొని అంటే 10 మంది ఈ టౌన్లో ఉండే వాళ్ళే జిల్లా వడ్డెర సంఘాన్ని శాసిస్తున్నారు. నేను కానీ కమలాపురం పక్కన, నేను 24 అవర్స్ కడపలో ఉన్నాను. కడప ప్రతి 20 ఏళ్ళ నుంచి ప్రతి సంఘానికి పాల్గొంటున్నాను. అంటే మేమందరం పనికిరాము. ఇక్కడ టౌన్లో ఉండే 10 మంది మాత్రమే కూడుకొని సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అది పద్ధతి కాదని చెప్పాము. చెప్పినా కానీ వినకుండా సంఘాన్ని ఏర్పాటు చేసినా అది చెల్లదు. నెక్స్ట్ భారీగా పెద్దలు గౌరవాధ్యక్షులు ఓట్స్ బాలకొండయ్య, అధ్యక్షులు రమణయ్య గారు, మిగతా 15 మంది 20 మంది కమిటీ సభ్యులు ఉన్నారు. పాత కమిటీ పాత అధ్యక్షులు ఉన్నారు. అందరికీ సమక్షంలో ఒక కొత్త కమిటీని ఎన్నుకొని ఇప్పటి నుంచైనా కడప జిల్లా వడ్డెర కమిటీ ఐక్యత ఉంది సారి ఎస్టీ సాధన కోసం పోరాడదామని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.